నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలోని కంచెట్టి బ్యాడ్మింటన్ అకాడమీలో మండల లెవెల్లో జరిగినటువంటి బ్యాడ్మింటన్ షటిల్ కోర్టులో ఈ నెల ఇరవై ఆరవ తారీఖున జరిగినటువంటి పోటీలలో సింగిల్ విన్నర్ గా బాన్సువాడకు చెందిన విజయ్, రన్నర్ గా డిచ్పల్లి మండలానికి చెందిన కంచెట్టి వెంకట్ విజయం సాధించారు. అదేవిధంగా డబుల్ విన్నర్ పోటీలలో రసవత్తరంగా జరిగిన ఈ పోటీలలో డబుల్ విన్నర్ గా షాదుల్లా శ్రావణ్లో డబుల్ విన్నర్ గా గెలిచారు. డబుల్ రన్నర్ గా కంచెట్టి వెంకట్ చందర్లు రన్నర్ గా గెలిచారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి కంచెట్టి బ్యాడ్మింటన్ అకాడమీ చైర్మన్ కంచెట్టి చందర్ గెలుపొందిన వారికి తన చేతుల మీదుగా అవార్డులు అందజేశారు. అదేవిధంగా రాబో రోజులలో డిచ్పల్లి మండల కేంద్రంలో మరిన్ని బ్యాడ్మింటన్ కాంపిటీషన్ పోటీలు నిర్వహిస్తామని, ప్రతి ఒక్క పౌరుడు తన ఆరోగ్యం కోసం బ్యాడ్మింటన్ ఖచ్చితంగా ఉపయోగించుకొని సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని ఆయన కోరారు. ముఖ్యంగా యువకులు ఇప్పటి నుంచి బ్యాడ్మింటన్ కు అలవాటు పడితే రాబో రోజులలో యువకులకు ఎలాంటి రోగాలు రావని, బ్యాడ్మింటన్ ఆడిన వారందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఫిట్నెస్ గా ఉంటారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ యొక్క బ్యాడ్మింటన్ లో పాల్గొని విజేతలకు రన్నర్ ఆఫ్ ఫిజియోథెరపీ టేక్ ఈ యొక్క బ్యాడ్మింటన్ లో పాల్గొని విజేతలకు రన్నర్ ఆఫ్ ఫిజియోథెరపీకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.